అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత మనము ఇక ఆంధ్రప్రదేశ్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ సమావేశాన్ని మదనపల్లె జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి మదనపల్లిలో మనం ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్ కాన్ఫెడరేషన్లో జాతీయ నాయకుడు, ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్ కాన్ఫెడరేషన్ అధ్యక్షుడుగా ఉన్న మాజీ అధ్యక్షుడైనటువంటి మిట్టల్జీ గారు వంద సం బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకొని నూట ఒకటో సంవత్సరం అప్పుడు ఈ ఫిబ్రవరి ఆరో తేదీ ఆయన చనిపోవడము, ఆయన మరణ వార్త విని అందరికీ సీనియర్ సిటిజన్స్ అందరికీ షాక్గా ఉన్నది. ఆయన ఆత్మ శాంతించాలనేసి మా వాళ్ళందరూ సీనియర్ సిటిజన్స్ మదనపల్లి జిల్లా తరఫున మౌన ప్రార్థన చేశాము. తర్వాత ఈ ఈ మధ్యలో సీనియర్ సిటిజన్స్కి సంబంధించినటువంటి వాటిలో తల్లిదండ్రులను సక్రమంగా చూసుకునేటువంటి వాళ్ళ గురించి మనకు ఒక ఎనిమిది కేసులు ఉంది మొత్తము. ఆ ఎనిమిది కేసుల్లో ఆంధ్ర రాష్ట్రంలోనే ఫస్ట్ ప్లేస్లో మదనపల్లి జిల్లాలో ఏడు కేసులు తల్లి బిడ్డలను ఏకం చేసి తల్లి తల్లిదండ్రులను బాగా చూసుకునేట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించి సక్సెస్ఫుల్ అయినాము. ఇంకో ఒక్కటి మన గట్టులో ఉండేటువంటి శంకర్రెడ్డి గారి అబ్బాయి అన్నిటికీ ఒప్పుకున్నాడు, వాళ్ళ తండ్రికి అన్నీ చేస్తాను పట్టాను అనేసి. రాత్రి ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు అబ్బాయి. ఆ అబ్బాయితో కూడా మాట్లాడి ఆ ఒక్క కేసు శంకర్రెడ్డి గారిది సాల్వ్ అయిపోయిందంటే సరిపోతుంది. అసోసియేషన్ ఉండేటువంటిది తల్లి బిడ్డలను తల్లిదండ్రులను వేరు చేసేదానికి కాదు, వాళ్ళందరినీ ఒకటిగా చేయాలనేటువంటిది మా ధ్యేయము. అందులో మాకు ఇక్కడ ముఖ్య సలహాదారులుగా డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావు గారు, తర్వాత శ్రీనివాసరావు సార్ గారు ఉన్నారు. ఇక మా ప్రెసిడెంటు సెక్రటరీ కరుణాకర్ గారు, ట్రెజరరు ఉస్మాన్ సాహెబ్ గారు చక్కగా మాకు కోఆపరేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. నేషనల్ కాన్ఫరెన్సు హరిద్వార్లో జరిగింది. హరిద్వార్కు మన అన్నమయ్య జిల్లా మదనపల్లి తరఫున మేము హాజరై వచ్చాము. అక్కడ ఒక వన్ వీక్ మంచి అనుభవాలు గడించి వచ్చాము. ఈ మంత్ భువనేశ్వర్లో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో నేషనల్ కాన్ఫరెన్స్ ఉంది. All India senior citizen confederation ఉంది, భువనేశ్వర్లో పెట్టుకున్నారు. మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉండేటువంటి సీనియర్ సిటిజన్స్ అక్కడ హాజరవుతున్నారు. ఆ కార్యక్రమంలో మీ మీరు ఏమైనా సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పారంటే ఆ యొక్క సమస్యల గురించి అక్కడ మన ఆంధ్ర వాయిస్ వినిపిస్తాము. ఇంకొకటి ఏమంటే ఈ యొక్క కొత్తగా మనకు సీనియర్ సిటిజన్స్కు రైల్వే రాయితీ గురించి ఎన్నో పర్యాయాలు జాతీయ స్థాయిలో ఈ ప్రధానమంత్రికి, రైల్వే శాఖ మంత్రికి చెప్పాము. ఆ చెప్పినటువంటి విషయాల్లో కూడా వాళ్ళు అన్నీ ఈ చవితోవన్నీ ఆ చవితో వదిలేశారు. ఈ యొక్క ఈ ఫైనాన్స్ బడ్జెట్ దీంట్లో కూడా ఏమన్నా దాని గురించి ప్రస్తావిస్తారంటే దాని గురించి టోటల్గా విస్మరించినారు. కాబట్టి జాతీయ స్థాయిలో ఈ పర్యాయము భువనేశ్వర్లో వెళ్ళేటప్పుడు ఆంధ్రప్రదేశ్ తరఫున ఈ యొక్క రైల్వే కన్స్ట్రక్షన్ గురించి గట్టిగా అడుగుతాము. జాతీయ స్థాయిలో అది రైల్వే కన్స్ట్రక్షన్ అనేటువంటిది వాళ్ళు ఇచ్చేటువంటి భిక్ష కాదు, అది మన హక్కు. అది ఇంతకు ముందర మనకు ఉన్నటువంటి దాన్ని కోవిడ్ టైంలో ఆ పాండమిక్ అప్పుడు దాన్ని టెంపరీగా క్యాన్సిల్ చేశారు. ఆ క్యాన్సిల్ చేసినటువంటి దాన్ని మళ్ళీ మనము రెస్టోర్ చేసుకోవాలా, మాకు మాకు ఉన్నటువంటి దాన్ని ఎందుకు మీరు తీసేశారు, మాకు ఇవి కల్పించండి. ఆంధ్రప్రదేశ్లో మాకు ఇక్కడ ఓల్డేజ్ పెన్షన్ నాలుగు వేలు ఇస్తూ ఉండారు, హయ్యెస్ట్ భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఇస్తూ ఉండేది. ఇక్కడ మాకు ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సుల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నారు. ఆ విధంగా మీరు మాకు అక్కడ కన్స్ట్రక్షన్ ఇస్తూ ఉండేదాన్ని ఎందుకు తీసేశారు, దాన్ని కంటిన్యూ చేయాలా అనేసి మన ఆంధ్రప్రదేశ్ తరపున, మన అన్నమయ్య జిల్లా తరపున యాజ్ ఎ ప్రెసిడెంట్గా నేను, Andhra Pradesh senior citizen association president Narayanamurthy గారు, సెక్రటరీ జనరల్ రామచంద్రరావు గారు, ఆల్ ఇండియా జాయింట్ సెక్రటరీ మన వీరారావు గారు ఈ పర్యాయం ఖచ్చితంగా వీటి గురించి భువనేశ్వర్లో మాట్లాడతాము. జాతీయ స్థాయిలో కూడా భవిష్యత్తులో వీలైతే జంతర్ మంతర్లో మన సీనియర్ సిటిజన్స్ వాయిస్ వాళ్ళకందరికీ ప్రధానమంత్రికి, రైల్వే శాఖ మంత్రికి వివరిస్తాము.
ఇంతవరకు మదనపల్లి శాఖ సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులు గారైన మునిగోపాలకృష్ణ గారు విపులంగా సీనియర్ సిటిజన్స్ పడుతున్న అవస్థల గురించి విపులంగా ఆయన విశదీ విశదీకరించినారు. ఇంకా జరగబోయే కార్యక్రమాలు కూడా వారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ మదనపల్లికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా కానీ సీనియర్ సిటిజన్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ అండర్టేక్ చేసి చాలా మటుకు సాల్వ్ చేస్తూ వచ్చినారు. ఇంకా ఇదే విధంగా ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సీనియర్ సిటిజన్స్వి ఈ మా అసోసియేషన్ నోటీస్ తీసుకొస్తే మా చేతనైనంత వరకు వాళ్లకు సామరస్యంగా వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు సీనియర్ సిటిజన్ సమావేశము జిఆర్ఎస్లో నిర్వహిస్తున్నారు. మన సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారి కృషి ఫలితంగా ఎంతోమంది తల్లులను, తల్లిదండ్రులను చూడని వారికి కనువిప్పు కలిగింది. తల్లిదండ్రులను చూసే బాధ్యత ప్రతి బిడ్డది. ఎంత తక్కువ ఆదాయమైనా కానీ తల్లిదండ్రులకు ఏ లోటు ఏ లోటు అంటే వారు ఉన్నంతలో బాగా చూసుకోవాలా అని మన senior citizens association president doctor Munigopal Krishna గారు ఎంతో కృషి చేసినారు. అందరూ ముఖ్యంగా జన్మనిచ్చిన తల్లిదండ్రులు చూసే బాధ్యత ప్రతి కొడుకు, ప్రతి కూతురుది. మన వల్ల కూడా బాధ్యత ఉంది. వాళ్ళను విస్మరిస్తే మనకు భవిష్యత్తు ఉండదు. తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి అందరూ అని తెలియజేస్తున్నాను. ఇంతటితో విరమిస్తున్నాను.